పిఠాపురం పర్యటనలో కీలక వ్యాఖ్యలు చేశారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఈ అఖండ విజయం తనపై మరింత బాధ్యత పెంచిందన్న పవన్ తనను అలుసుగా తీసుకుంటే తాట తీస్తా అంటూ హెచ్చరించారు ఇంకా ఏమన్నారోసారి చూద్దాం ఈరోజు అందించిన ఈ విజయం నాకు దేశ చరిత్రనే తిప్పగలిగే అంత శక్తినిచ్చింది నాకు అంటే దేశం కోసం పనిచేయడానికి శక్తినిచ్చింది మర్చిపోలేదు నా ఆఖరి శ్వాస వరకు చేస్తాను నా మనసు ఇంకో మనసు ఏం చెప్తా నువ్వు గజమాలు వేయించుకుంటావు ఆ తర్వాత తిరుగుతావు రోడ్లంతా ఆ తర్వాత నాకు కావాల్సినది కాదు పిఠాపురం ప్రజలకి అసలు నువ్వు ఏం పని చేసి పెడతావు చెప్పినా భారతదేశంలో పిఠాపురం అనే ఒక నియోజకవర్గం దీనికి ఒక అంతర్జాతీయ గుర్తింపు తీసుకొచ్చిన రోజున అప్పుడు ఊరేగుతా నా అనేది నాకు లేదు మన అనే ఉంటాయి వీళ్ళందరికీ చాలా మందికి కాదు చంద్రబాబు గారిని ఎందుకు వెనకేసుకొస్తాం వెనకేసుకొస్తాం అంటే ఒకరి అనుభవాన్ని మనం ఎలా మనం వాడుకోవాలి వారి అనుభవం కూర్చోబెట్టి ఈరోజు నిలబడితే ఒకటో తారీఖు ఈ రోజున మనం ఇంత దాదాపు నూటికి నూరు శాతం ఈ రోజు చేసేయగలిగి కలిగి ఇవ్వగలిగే రేపు ఒకటి రెండు రేపు పొద్దున మిగిలితే ఒకటి రెండు శాతం మిగిలితే రేపు పొద్దున ఇచ్చేస్తాం ఇది రావాలంటే చాలా అనుభవం ఉన్న వ్యక్తి కావాలి పదవి నేను అలంకరించింది నాకు బాధ్యతను పెంచింది కానీ నాకు నిజంగా ఆనందాన్ని ఇచ్చేది కాదు బాధ్యతను పెంచింది భయం భయం ఉంది నాకు భయం ఇచ్చింది నాకు బాధ్యతను పెంచింది సో నేను కోరుకునేది కూడా ప్రతిసారి ఇంత ఇచ్చిన బాధ్యత నా భుజ స్కంధాల మీద పెట్టిన ఈ బాధ్యతను ఎలా నేను ముందుకు తీసుకెళ్ళాలి భగవంతుడిని పురోహితిగా అమ్మవారిని కూడా అదే పెట్టుకున్న తల్లి నాకు ఆ శక్తిని నాకు నేను చాలా గట్టు అని గుర్తుపెట్టుకోండి భయాలు లేవు నాకు ఎంత మొండి ఎంత పట్టు పడితే వదలను గుర్తుపెట్టుకోండి అందుకే నాతో మాట్లాడేటప్పుడు చాలా పద్ధతిగా మాట్లాడి గుండెల్లో పెట్టుకొని మర్యాదిస్తాను పవన్ కళ్యాణ్ అనే నేను పిఠాపురం అభివృద్ధికి అభ్యున్నతికి నిరంతరం ఆఖరి శ్వాస వరకు పని చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను